Hi friends, welcome to our channel. అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి అనేది ఒక సంప్రదాయమైన పండుగ. ఇది హిందూ, ముస్లింలు, జైన మతం వాళ్ళు, సిక్కు మతాల్లో ప్రధాన మతపరమైన పండుగల్లో ఈ దీపావళి ఒకటి. ఈ పండుగని <clears throat> చెడుపై మంచి సాధించిన విజయానికి సంకేతంగా దీపావళిని జరుపుకుంటారు. దీపావళి పండుగ గురించి చాలా రకరకాల కథలు ఉంటాయి. కొంతమంది అనుకుంటారు నరకాసురునిపై కృష్ణుడు విజయం సాధించాడు, అందువల్ల దీపావళి జరుపుకుంటాం అని చెప్తూ ఉంటారు. దీపావళికి ముందు రోజు నరకాసురుడిని కృష్ణుడు వధించిన రోజు, అందుకే దీన్ని నరక చతుర్దశిగా గుర్తు చేసుకుంటాం. చాలామంది హిందువులు ఈ పండుగ సంపద మరియు శ్రేయస్సు యొక్క దేవత మరియు విష్ణు భార్య అయిన లక్ష్మీదేవితో పూజిస్తారు. దీపావళి అంటే వెలుగునిచ్చే పండుగ అని అర్థం. దీపాల వరుస అని కూడా చెప్తూ ఉంటారు ఈ దీపావళి పండుగకి అర్థం. అలాగే శ్రీరాముడు లంకలోని రావణుని సంహరించి శ్రీరాముడు సతీ సమేతంగా అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు కూడా ప్రజలు ఆనందోత్సవాల మధ్య దీపావళిని జరుపుకున్నారని రామాయణం చెప్తుంది. ఇలా పురాణాల్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్తూ ఉంటారు. ఈ దీపావళి పండుగ అనేది చీకటిని పారద్రోలుతూ వెలుగులు తెచ్చే పండుగ. ఇంకా పురాణాల్లో ఏం చెప్తారంటే నరకాసురుణ్ణి సత్యభామ వధించినాడే దీపావళి పండుగ వచ్చిందని చెప్తూ ఉంటారు. ఈ పండుగను పిల్లల నుండి పెద్దల వరకు ఎంతో ఆనందంగా జరుపుకుంటారు. పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని సముద్ర జలాల్లోకి పడవేస్తాడు. అప్పుడు విష్ణుమూర్తి వరాహ అవతారం ఎత్తి ఆ హిరణ్యాక్షుని సంహరించి భూమిని ఉద్ధరిస్తాడు అని ఇలా కూడా చెబుతూ ఉంటారు. ఈ దీపావళి రోజు భారతదేశం అంతటా ప్రజలు దీపాలు వెలిగిస్తారు, స్వీట్లు పంచుకుంటారు మరియు వారి ఇళ్లను అలంకరించుకుంటారు. ఇది వెచ్చదనం మరియు ఐక్యత యొక్క స్ఫూర్తిని సృష్టిస్తుంది. దీపావళి యొక్క ప్రాముఖ్యత కుటుంబాలను మరియు సమాజాలను ఒకచోట చేర్చే శక్తి ఉంది. వెలుగు ఎల్లప్పుడూ చీకటిని అధిగమిస్తుందని మనకు గుర్తు చేస్తుంది. పిల్లలు క్రాకర్స్ కాల్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. క్రాకర్లు పేల్చే సమయంలో ఎల్లప్పుడూ పాదరక్షలను ఉపయోగించాలి. క్రాకర్స్లను మనకి దూరంగా పెట్టుకుని వెలిగించుకోవాలి. క్రాకర్స్ కాల్చేటప్పుడు లూజు బట్టలు, కాటన్ దుస్తులు ధరించుకోవాలి. సిల్క్ బట్టలు అలాంటివి ధరించకూడదు. క్రాకర్స్ కాల్చిన తర్వాత వాటిని ఒక చోట పడివేయాలి. ఎక్కడంటే అక్కడ పడవేయరాదు. అలా పడవేసినచో అవే మన కాళ్ళకి గుచ్చుకుంటూ ఉంటాయి. అందువల్ల వాటిని దూరంగా ఒక డస్ట్బిన్లో వేయాలి. ఇంకా పిల్లలు ఏదైనా పొరపాటున చేయి కాలినా అలాంటి సందర్భంలో ఒక చల్లని నీటిలో చేతిని పెట్టి ఉంచండి. అంతేగాని దానికోసం మనం చిందులు వేసి అలాంటి పనులు చేయకూడదు.
ఇంకా పిల్లల దగ్గర కాల్చేటప్పుడు పెద్దలు ఉండాలి. పెద్దలు ఉండి పిల్లల చేత క్రాకర్స్ కాల్పించాలి. పిల్లలు ఒక్కరిని ఒంటరిగా వదిలేయవద్దు. క్రాకర్స్ని చేతిలో పెట్టుకొని కాల్చవద్దు, చేతికి దూరంగా ఉంచుకొని కాల్చవలెను. క్రాకర్స్ కాల్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అటు ఇటు దిక్కులు చూస్తూ ఉండద్దు. చాలా జాగ్రత్తగా దగ్గర ఉండి కాల్చుకోవాలి. అంతేనండి. ఇలా నేను మా స్టూడెంట్స్కి ఇలా నేను పిల్లలకి చెప్పాను. Thank you. Happy Diwali.